మిత్రులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ భారతీయ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఇది ముఖ్యంగా హిందూ క్యాలెండర్ ప్రకారం మకర సంక్రమణ రోజున జరుపుకుంటారు. సంక్రాంతి విశిష్టమైన పండుగగా ఎందుకు మారిందో ఇప్పుడు తెలుసుకుందాం. దీన్ని ముఖ్యంగా పంటల పండుగ అని కూడా చెప్పుకోవచ్చు. సంక్రాంతి రైతుల పండుగగా గుర్తించబడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో పంటలు కోయటం పూర్తవుతుంది. ధాన్యం, గోధుమలు, పప్పులు వంటి పంటలతో పల్లె వాతావరణం ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. రైతులు తాము పండించిన పంటలకు దేవుడికి కృతజ్ఞతలు చెప్తారు. ఇంకో ముఖ్యమైన విశేష విశేషం ఏంటంటే ఈ పండుగతో సూర్యారాధన మొదలవుతుంది. సంక్రాంతి పండుగలో సూర్యుడు ప్రధానమైన దేవుడిగా పూజించబడతాడు. ఈ రోజున మకర రాశిలో ఈ రోజున మకర రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు. అంటే మకర సంక్రమణం అంటారు. అంటే ఉదయం ఎక్కువగా ఉండడం, రాత్రి తక్కువగా ఉండడం ప్రారంభమయ్యే కాలం. సూర్యుడు సమృద్ధి, శ్రేయస్సు, ఆరోగ్యానికి చిహ్నం. ఈ పండుగ వెనకాల ఎంతో సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా ఉంది. సంక్రాంతి పండుగ మూడు రోజుల పాటు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ. భోగి రోజున పాత వస్తువులను తగలబెట్టి కొత్త ఆరంభానికి శ్రీకారం చుడతారు. రెండో రోజైన సంక్రాంతి రోజున స్నానాలు, పూజలు, కొత్త వస్త్ర పూజలు, కొత్త వస్త్రాలు ధరించడం, అన్నా చెల్లెలు బహుమతులు పంపకం ఇత్యాది కార్యక్రమాలు జరుపుకుంటారు. కనుమ రోజున పశువులకు స్నానాలు చేయించి వాటిని అలంకరించి పశు పూజ చేస్తారు. ఈ పండుగలో ఇంకో విశిష్టత ఏంటంటే సామాజిక మరియు కుటుంబ అనుబంధం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత పట్టణంలో నివసించే వాళ్ళైనా, సిటీల్లో నివసించే వాళ్ళైనా, ఎక్కడ ఉన్న వాళ్ళైనా కానీ సంక్రాంతి సమయంలో కుటుంబాలు కలుసుకొని పండుగను ఉత్సాహంగా జరుపుకుంటారు. హారతులు, గంగిరెద్దులు, జానపద గీతాలు, కోడి పందాలు వంటి పూర్వకాల సంప్రదాయాలు ఈ పండుగల్లో జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ధాన్యాలు ఇత్యాది గోధుమలు అవన్నీ పంటలు వస్తాయని చెప్పుకున్నాం కదా. వాటితో కొత్తగా వచ్చిన పంటలతో మిఠాయిలు తయారు చేసుకుంటారు. మిఠాయిలకి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ సమయంలో తయారు చేసే అరిసెలు, లడ్డూలు, ఉండలు, చక్రాలు వంటి ప్రత్యేకమైన వంటకాల కారణంగా కూడా ఈ పండుగ ప్రత్యేకమైనదిగా ఉంటుంది.
నువ్వులతో నువ్వులతో నువ్వులు బెల్లం కలిపి చేసిన పదార్థాలు విరివిగా పంచడం కూడా సంక్రాంతి సంప్రదాయాల్లో ఒకటి. ఇది భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. దేశమంతా దీన్ని విభిన్న పేర్లతో పిలుచుకుంటారు. పంజాబ్లో లోహ్రీ లోహ్రీ అంటారు, గుజరాత్లో ఉత్తరాయణం అంటారు, తమిళనాడులో పొంగల్ అంటారు, అస్సాంలో భోగాలి బిహు అంటారు. ఇది పెద్ద పండుగ మారిన కారణం ఏంటంటే సంయుక్త కుటుంబాల వైభవం. ఈ పండుగలో ఎవరు ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడెక్కడ నివసిస్తున్నా కుటుంబంలో ఉన్న వాళ్ళంతా ఒకే చోట పల్లెటూరులో చేరి కుటుంబ సంయుక్త కుటుంబంలాగా ఉండి ఈ పండుగని చేసుకుంటారు. సంక్రాంతి పండుగ సమయంలో కుటుంబ సభ్యులంతా చేరి సంబరాలు జరుపుకోవటం అలవాటు. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే రైతుల సమృద్ధి. రైతుల కష్టానికి ప్రతిఫలంగా పంటల పండుగ జరుపుకోవటం ద్వారా సమాజం అంతా ఈ ఉత్సవంలో భాగస్వామ్యం అవుతుంది. సాంస్కృతిక కలయిక ఈ పండుగలో ఎక్కువగా ఉంటుంది. జానపద గేళలు, జానపద కళలు, పాటలు, ఆటలు వంటి అంశాలు ఈ పండుగను మరింత ప్రత్యేకం చేస్తాయి. ఇది పండగ అని కూడా చెప్పుకో, పండగ మాత్రమే కాదు, ఇది మన రైతు సమాజానికి మరియు భారతీయ సంస్కృతి ప్రతిబింబము అయిన పండగ ఇది.